VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో నాగారం మున్సిపాలిటీ ఇంజిన్ సమీపంలో ప్రమాదవశాత్తు మంటలలో పూర్తిగా దగ్ధమైన 220 బజాజ్ పల్సర్ వాహనదారులకి తప్పిన ప్రమాదం. మంటల్లో కాలిపోతున్న వాహనంపై నీళ్లు పోసి ఆర్పివేసిన స్థానికులు. సిద్దిపేట నుండి బోడుప్పల్ వెళ్తున్న వాహనదారుడు ప్రవీణ్. నాగారం మున్సిపాలిటీ మార్గమధ్యంలోని మంటలు అంటుకున్న 220 పల్సర్ బైక్. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వెహికల్ నంబర్ TS 36D 2334.
అంటే ఏడా ఇట్లా కాల్చిందా? సిద్దిపేటకి వెళ్ళి వస్తుందంట, లీక్ అయిందంట. రన్నింగ్లో వేరే బండి అంటుకుందంటే ఇక్కడ అప్పుడు దిగింది.
ఎవరిదండి? ఏమైంది?
అంటుకున్నది, ఫైర్ అయింది బాబు.
అదంతా అదే ఫైర్ అయిందా?
అదే అదే పంపు కనబడుతుందా? మళ్ళీ ఎప్పుడు వస్తుంది? రిపోర్టరా బాబు?
ఏమో బండి కాలింది.